ఇప్పుడు ఎవరో ఏదో మాట్లాడారు కదా అనేసి అవన్నీ నిజాలు అయిపోవు కదా.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం అండి నేను తెచ్చిన దొండకాయలన్నీ కూడా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. 3 రోజులు అయింది తీసుకొచ్చి, కానీ ఏమీ పాడవలేదు, కొంచెం అయ్యింది అనమాట. ఒక 4-5 కాయలు ఇలాగ అయ్యాయి. నాకు ఎప్పటి నుంచో దొండకాయలు పచ్చడి చేయాలని ఉందన్నమాట. వేరుశనగలు వేసి దొండకాయ పచ్చడి అయితే చేస్తారు. నేను ఒక దగ్గర తిన్నాను కూడా, చాలా బాగుంటుంది. మరీ పండిపోయినవి అయితే ఇంకా పచ్చడికి కూడా పనికిరావండి, పులుపు వచ్చేస్తుంది. సో కొంచెం ఇలా ఉన్నవైతే బాగుంటాయి అన్నమాట. అయితే నేను ఇవన్నీ కొంచెం ఇలా పండినాయి కదా అని చెప్పి పచ్చడి చేద్దామని సైడ్ పెట్టాను. అయితే చూడండి, నాకు అర కేజీ దొండకాయలకి బాగానే ఉన్నాయండి. ఎప్పుడు దొండకాయలు తీసుకొచ్చినా ఒక కేజీ చూసారా, ఇప్పుడు వరకు నేను వీడియో తీయలేదు, ఇవన్నీ కోసుకుని కూర్చున్నాను. దిక్కుమాల ఎదవా, ఇప్పుడు వీడియో నేను తీసి మీతో మాట్లాడుతున్నప్పుడు ఏ సౌండ్ చేస్తారు, నాకు అందుకే చిరాకు వచ్చేస్తుంది నాకు అసలు వీడియోస్ చేయడానికి. ఇంకా చాలా అంటే చాలా కోపం వస్తుంది. సర్లేండి, ఇప్పుడు వెళ్ళి ఇవి వేపుకుందాం, ఇవి పచ్చడి చేసుకుందాం రండి. గోల గోల అలాగన.
అంటే ఒక రోజు సరిపోయేటట్టు కనిపించట్లేదు నాకు. తప్పకుండా పార్ట్ 2కి మీరు ఛానల్లోకి వస్తారు.
ఎలా కమిట్ చేస్తున్నాడు చూసాడు ఈ పిల్లోడు, మామూలు పిల్లోడు కాదండి.
6 చేసినా కానీ 700 పైన పిక్చర్స్ చేసినా కానీ ఇప్పుడు కూడా సినిమాలలో ఆమె కనిపించారు అంటే ప్రాక్టీస్ ఒక అమ్మ ఎలా అనిపిస్తుంది?
ముందు నేను ఒకటి చెప్పాలి, నేను మీ నాన్న.
Oh, thank you.
70 నుంచి నాకు నచ్చింది నేను కోరుకుంటున్నాను.
Okay,
నాకు చాలా అయిపోయింది, నాకు అయిపోయిందా?
thank you so much.
ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు, వేరుశనగలు, దొండకాయలు వేసాను అంతే. ఇవే ఫ్రై చేసి కొంచెం ఉప్పు, చింతపండు వేసి మిక్సీ పట్టేయాలి. ఎలా వస్తుందో నేను చూస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైమే చేస్తున్నాను నేను కూడా ఈ పచ్చడి. ఒకసారి మా మమ్మీ చేశారు, అమ్మ చేసింది కానీ ఇంట్లోనే తినలేదు ఆ రోజు, ఎందుకు నాకు తినాలనిపించలేక అసలు టేస్ట్ కూడా చూడలేదు అసలు. ఎందుకో ఇవాళ చేసుకోవాలనిపించి నేనే ఓన్గా చేసుకుంటున్నాను అనమాట. ఒక దగ్గర తిన్నాను, నాకు తెలిసిన అమ్మాయి ఒకరోజు టిఫిన్ చేసి ఆ టిఫిన్లో ఈ పచ్చడి వేసింది. అయితేనేమో అంటే అసలు అది ఏం పచ్చడో కూడా అసలు ఐడియా లేదు నాకు. అసలు అంటే ఐడియా లేదంటే నోటికి టేస్ట్ అన్నది ఉల్లిపాయ చట్నీయా, టమాటా చట్నీయా, పలుకుల చట్నీ అయితే కాదు, కానీ పలుకుల ఫ్లేవర్ వస్తుంది అమ్మా వస్తుంది. లాస్ట్కి ఉండలేక అడిగేశాను, ఏంటి సాయి ఇదేం చట్నీ అంటే దొండకాయ పచ్చడి అక్క అని చెప్పేసి అన్నది. ఎలా చేసింది అని చెప్తే ఇలా చెప్పింది. కానీ తను చెప్పిన ప్రాసెస్ అన్నది నేను మర్చిపోయాను అసలు. తను ఎలా వేరుశనగుళ్ళు అయితే వేసాను అక్క అని చెప్పింది, కానీ మిగిలినవన్నీ ఎలా చేసింది అన్నది అయితే నాకు అసలు తను చెప్పింది ఒక్క మాట కూడా గుర్తులేదు. సరే పచ్చడి అంటే ఏముంది, అన్నీ వేపేసి ఎండుమిరపకాయలు అవి పోపు సామాన్లు ఎండుమిరపకాయలు మనం ఏటి మెయిన్ వేస్తామో అవన్నీ వేసేసి చిన్న చింతపండు ఉప్పు వేసుకొని పచ్చడి చేస్తాం కదా, అదే మాదిరిగా ఇది కూడా చేసేద్దాము, ట్రై చేద్దాము అని చెప్పేసి. ఇంకా కొంచెం పండినాయి కదా, మరీ ఎక్కువ పండిపోతే నాకు అస్సలు ఇష్టం ఉండదు, దొండకాయ పులుపుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి కొంచెం బాగా మగ్గబెట్టేసి పచ్చడి చేస్తాను. ఎలా ఉందని మా పిల్లలు వచ్చాక వాళ్ళకి ఒక 2 ముద్దలు కలిపేసి పెడతాను. అప్పుడు వాళ్ళు చెప్తే నాకు ఆనందం అనమాట. ఎందుకంటే నాకు నేను వండుకుని తిన్నది ఏ రోజు నాకు నచ్చదు, నోటికి రుచిగా అనిపించినా తినబుద్ధేదనమాట. అంటే నా చేత్తో నేను వండుకున్న వంట ఏది నాకు అంత ఇష్టంగా తినాలనిపించదు. ఎవరైనా ఏదైనా వండేసి ఇస్తే తినాలనిపిస్తుంది నాకు. అదేంటో మరి నా చేత్తో నేను వండుకుంది నాకు నచ్చవు, బాగుంటాయి కానీ నాకు తినాలనిపించదు, అదేంటో అర్థం కాదు. వీళ్ళిద్దరికీ తినిపించి అడుగుతాను, ఏం చెప్తారో చూద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే నోటిఫికేషన్ ఆల్ అని బటన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ అయితే 4600 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ అయితే 20-30 వస్తున్నాయి అనమాట. అంటే వాళ్ళ వరకు అసలు ఆ నోటిఫికేషన్ అన్నది వెళ్తుందో లేదో నాకు తెలీదు. ఒకసారి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే నాకు కామెంట్ చేయండి, మీ వరకు నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుందా లేదా అన్నది నాకు తెలియడం కోసం అడుగుతున్నాను. ఒకవేళ మీ వరకు నోటిఫికేషన్ రావట్లేదు అంటే ఆల్ అండ్ బటన్ అంటే నోటిఫికేషన్ బటన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ఆన్ చేసుకోవాలి. ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఎంతవరకు మీకు నోటిఫికేషన్ వస్తుందా లేదా అన్నది నాకు తెలియడం కోసం అడుగుతున్నాను. ఇంక ఇవన్నీ ఉన్నాయి వేపాలి. ఇప్పుడు మా చిన్నోడు వచ్చినప్పటికీ అన్నం కూర ఉండాలి. అయితే ఇప్పుడు టైం అయిపోయింది, వాడు వచ్చే టైం కూడా అయిపోయింది. నేను ఇంకా వంట చేయలేదు. బొబ్బాస్కాయ ఉంది, అది కోసేసి పెడతాను అనమాట. వాడు ఈ లోపల ఇది కూర అయ్యే లోపల అది తింటాడు. మర్చిపోకండి, మీ వరకు నా వీడియోస్ అన్నది నోటిఫికేషన్ వస్తున్నాయా లేదా అన్నది మాత్రం డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. ఇది బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. భలే ఏగిపోయి చక్కగా ఏగాయి అనమాట. ఇప్పుడు ఇది ఇలాగ అన్నంలో కలుపుకొని కూడా తినేయవచ్చు, పచ్చడి చేసుకో అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారిపోయిన తర్వాత పచ్చడి కలుపుతాను. ఇదే కళాయిలోని ఈ దొండకాయలు ఫ్రై చేసేద్దాం. ఎందుకంటే ఎందుకు అన్ని కళాయిలు మార్చుకొని, ఇప్పుడు ఎలాగో ఇది ఆయిల్ ఆల్రెడీ పోపేసింది కాబట్టి ఇది వేరే కళాయిలో ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే అవి కూడా వేపేసుకుందాం. అబ్బాయి ఇనుము కళాయిలండి నాన్ స్టిక్లా పనిచేస్తాయండి, అసలు మాడవు, అంటుకోవు, అడుగు అంటుకోవు అనమాట. ఎంత బాగుంటాయో ఇనుము కళాయిలు. ఇన్ని సంవత్సరాలు నాకు ఈ విషయం తెలియక అనవసరం కాదు ఇంక మరి ఇన్ని సంవత్సరాలు ఈ విషయం తెలియక ఇందులో కొంచెం చింతపండు వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మిక్సీ పడతాను అనమాట. ఇంకా దీని తర్వాత పోపు అది ఏమైనండి చూస్తాను, టేస్ట్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి పోపు వేయాలా వద్దా అనేది ఆలోచిస్తాను. ఇప్పుడైతే ఇందులో చిన్న చింతపండు అలాగే కొంచెం దీనికి సరిపోయేంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పడతాను. ఇప్పుడు మామూలుగా అయితే ఇది నలగట్లేదండి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం, ఎందుకంటే నలగట్లేదు కదా. కొంచెం నీళ్ళు వేసి తిప్పుతాం. పచ్చడి అయితే ఇలా అయిపోయింది. కొంచెం వాటర్ అయితే వేసి రుబ్బుకున్నాను. వీడికి కొంచెం అన్నంలో వేసి తినిపిస్తాను, ఎలా ఉందో వాడే టేస్ట్ చూసి చెప్తాడు. అది ముగ్గలేదు, కాయగా ఉంది. కొంచెం వాడికి టేస్ట్ ఎలా ఉందో చూడటానికి తినిపిస్తున్నాను.
అయిపోయింది.
ఏదో పచ్చడి తిను,
గోంగూర
ఒరే ముందు నువ్వు తినరా,
కలుపు కలుపు.
అదేం పచ్చడో తర్వాత. కానీ ఇది ఎండుమిరపకాయలతో చేసాం కానండి, పచ్చిమిరపకాయలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇప్పుడే అదే విషయం తెలిసిందనమాట. కానీ ఎండుమిరపకాయలతో కూడా సూపర్గా ఉంది, కానీ పచ్చిమిరపకాయలు టేస్ట్ నచ్చిన వాళ్ళకి పచ్చిమిరపకాయలతో చేసుకోండి. నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు తింటాను అనమాట పచ్చళ్ళు, ఎండుమిరపకాయలు తక్కువ. ఎండుమిరపకాయలు కూడా సూపర్గా ఉంది. రారా bablu, ఎలా ఉంది? మూవు కాదు, బాగుందా టేస్ట్? నేను తినిపిస్తాను కదా, మళ్ళీ చెయ్యింది పెట్టేసావు, పట్టుకో.
చాలా బాగుంది.
ఏ
కొరికేసుకున్నాను ఇప్పుడు మామూలుగా.
ఎప్పుడు స్లోగా స్లోగా తింటే ఏం కొరుక్కో, ఫాస్ట్గా తినేసినట్టున్నావు అందుకే కొరుక్కుంది. టేస్ట్ ఎలా వచ్చింది?
బాగుంది.
బాగుందా?
కొబ్బరికాయ, దొండకాయ చూడు.
దొండకాయ, దొండకాయ పచ్చడి ఎండుమిరపకాయలు వేసి చేశాను, పలుకులు ఇవన్నీ వేసి చేశాను.
అబ్బా,
కానీ పచ్చిమిరపకాయతో చేస్తే బాగున్నాం.
సాయక
ఈసారి పచ్చిమిరపకాయలతో ట్రై చేస్తాను. చాలా బాగుంది కదా,
టిఫిన్స్లో బాగుంటుంది.
టిఫిన్లో బాగుంటుంది. కానీ ఎక్కువ కారం లేదు, మనం కారం ఎక్కువ.
సాయక రెసిపీయా?
సాయి అక్క, కానీ సాయి అక్క చెప్పింది మర్చిపోయాను డాడీ, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఏది చెప్పింది అన్నది విషయం మర్చిపోయాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంది అసలు టేస్ట్ అయితే.
చాలా బాగుంది.
కొంచెం నెయ్యి వేసుకొని వేడి అన్నంలో తింటే
కొబ్బరి పచ్చడిలో ఉందమ్మా.
కదా. మా వాడికి దిష్టి పెట్టకండి.
ఈడు మొహానికి ఎవడు, ఈడే ఒక పెద్ద దిష్టి బొమ్మ, ఈడికి మళ్ళీ దిష్టి పెట్టడం ఒకటి. ఎలా చూస్తున్నాడు. ఇయ్యాల అన్నం తింటావా?
వెళ్ళేసి వచ్చిందంట.
సరే అయితే వెళ్ళు.
ఈ ముద్దటి.
మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. మా వాడికి కూడా లాస్ట్ ముద్ద అయిపోయింది.
పెట్టి.
ఇంకో వీడియోలో దొండకాయ కూడా వేపేస్తున్నాను, చారు చేసేస్తాను, అయిపోద్ది. సరేనా? బాయ్.
బాయ్.